Welcome to Ma Telangana news. IS Sadan junction వద్ద ఆటో డ్రైవర్లకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని Santosh Nagar traffic police station సిబ్బంది నిర్వహించారు. ఇన్స్పెక్టర్ మొహమ్మద్ ఆసిఫ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో డ్రైవర్లకు ట్రాఫిక్ నిబంధనల ప్రాముఖ్యతను వివరించారు. రోడ్లపై పెరుగుతున్న ప్రమాదాలను తగ్గించాలంటే వాహనదారులు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని పోలీసులు సూచించారు. సెల్ ఫోన్ ఉపయోగిస్తూ డ్రైవింగ్ చేయడం, మద్యం సేవించి వాహనం నడపడం వంటి చర్యలు ప్రమాదాలకు దారితీస్తాయని అధికారులు హెచ్చరించారు. ఇలాంటి తీవ్రమైన ఉల్లంఘనలపై ఎలాంటి సడలింపు ఇవ్వబోమని స్పష్టం చేశారు. ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లో నేరస్తులను నేరుగా గౌరవ న్యాయస్థానం ముందు హాజరుపరుస్తామని తెలిపారు. ట్రాఫిక్ సిబ్బంది డ్రైవర్ల సందేహాలను తీర్చడంతో పాటు రోడ్డు భద్రత కోసం తీసుకోవాల్సిన చర్యలను వివరించారు.
నీకు గాయమై నీకు ఇంజూరీస్ అయ్యి దెబ్బలై నువ్వు కూడా హాస్పిటల్ పాలవుతున్నావు.
ఫోటో కూడా ఒకటి ఫోటో ఇది ఒకటి వస్తుంది.
లేదంటే నీ వల్ల ఎదుటి వానికి నువ్వు గుర్తున్నావు కదా, సెల్ ఫోన్లో నీకు ఉంటే మనసు అటుపక్క ఇటుపక్క ఎదురు డ్రైవింగ్ లక్షణాలు ఏంది? చేయడమే పని. డ్రైవర్ యొక్క లక్షణము 360 డిగ్రీలు, 360 డిగ్రీలు ఏం చేయాలా? అబ్జర్వేషన్ ఉండాలి. 360 డిగ్రీలు అంటే నీకు రైట్, లెఫ్ట్, స్ట్రైట్ అండ్ బ్యాక్, దీన్ని కలిపితే 360 డిగ్రీలు ఉంటుంది. 360 డిగ్రీలు కూడా అబ్జర్వేషన్ ఉండాలి. అది ఉంటలేదు. 100%లో 70% కాదు, 80% కూడా ఫోన్లో. ఫోను మహమ్మారి వచ్చింది. ఫోను వల్ల ఎంతో మంది సంసారాలు కోల్పోతున్నారు, ఎంతో మంది యాక్సిడెంట్ చనిపోతున్నారు, ఎంతో మంది ఇంకా వేరే వేరే సైబర్ క్రైమ్ అవుతున్నది. దీనివల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. దయచేసి ఆ ఫోన్ అనేది ఓన్లీ కమ్యూనికేషన్ పర్పస్. ఏదన్నా ఎమర్జెన్సీ ఫోన్ వస్తే ఆ ఎమర్జెన్సీ అది కూడా నువ్వు ఏం చేస్తావు, నువ్వు డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ వస్తే ఒక్క 2 నిమిషాలు పక్కకు ఆపు, జరిగే నష్టం ఏం లేదు. ఆ 2 నిమిషాలు పక్కకు ఆపి సైడ్కి మాట్లాడి మళ్ళీ తోలు. ఆ 2 నిమిషాలు ఏదైతే ఒక నిమిషం 2 నిమిషాలు ఆపమంటున్నావు, అదే ఒక నిమిషం.